డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట అధికారులు, ఉద్యోగులు సమన్వయంతో పనిచేసి ప్రజల సమస్యలను పరిష్కరించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేటలోని బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయిలో అన్ని శాఖల అధికారులు, ఉద్యోగులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆకుల రామకృష్ణ పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, అందుకు తగ్గట్టుగా అందరూ సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో పలు గ్రామాల్లోని సమస్యలను పలువురు నాయకులు అధికారుల దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే కలుగజేసుకుని సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామం, పేరవరం తదితర గ్రామంలో ఓల్డేజ్ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖాధికారులను ఆదేశించారు. గ్రామంలో పారిశుద్ధ్యం సక్రమంగా నిర్వహించాలని ఎమ్మెల్యే సూచించారు. రెవెన్యూ సమస్యలను సమావేశంలో లేవనెత్తడంలో పరిష్కార మార్గాలు చూసి పరిష్కరించాలని నాలుగు మండలాల తహసీల్దార్లను ఎమ్మెల్యే ఆదేశించారు. వేసవికాలం దృష్ట్యా త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. అన్ని శాఖల్లోనూ పనితీరు మెరుగుపరుచుకోవాలని అధికారులకు, ఉద్యోగులకు, సిబ్బందికి ఎమ్మెల్యే సత్యానందరావు ఆదేశాలు జారీ చేశారు.
చేసినా అనుకున్న టైంకి ఏ పని చేస్తలేదు సార్. ఎన్నిసార్లు కంప్లైంట్ చెప్పినా మీ ఎలక్ట్రిసిటీలో మాత్రం కొంచెం నిర్లక్ష్యంగా చేస్తున్నారు సార్. నేనే రెండు మూడు కంప్లైంట్లు ఇచ్చినా ఆ పని కూడా ఇంకా మాకు చేయలేదు. ఇక్కడ మాత్రం.
అంటే గత మార్చి ఇరవై తారీఖునే సార్ చిన్న కాల్ ఇచ్చారు సార్. కాల్ ఇచ్చిన వెంటనే ఒక రెండు వందల యాభై ట్రాన్స్ఫర్ తీసేసారు సార్. సార్ అది ఇక్కడే కూడా తీసుకొచ్చి మొత్తం ఇరవై ఇరవై ఏడు సెక్షన్ డిక్లేర్ చేశారు సార్. కానీ మా దగ్గర మార్చి వరకు ఒక ట్రాన్స్ఫర్ కూడా లేదు సార్. ఆయన ఏమన్నారంటే, సార్ మీరు డిక్లేర్ చేసి తెలిసింది సమస్య ఉన్నది, మీ సమస్య నా దృష్టి సరిగ్గా తీసుకెళ్ళాలని ఉద్దేశంతో చెప్తే వీళ్ళని చెప్పలేదు చాలా మంది. అప్పుడు డిక్లేర్ చేయడం జరిగింది.
మాకు గౌరవించి ప్రజలకు మనం పనులు చేసే విధంగా మేము గౌరవం తెచ్చుకుంటున్నాం అని వాళ్ళు రేపు ఇంకా బాగా పనిచేయడానికి, మోటివేట్ చేయడానికి బాగా అవకాశం ఉంటుంది. అది కూడా ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ కూడా మా ఎన్డీఏ కూటమి సభ్యులు ఏ కార్యక్రమాలు తీసుకొచ్చినా గౌరవించి ఆ పని మీద దృష్టి సారించాలి. మీరు చేస్తే నా దగ్గర రానుకోండి, నాకు పడేది మళ్ళీ నా కాన్సెప్ట్ అది. దాన్ని గమనించమని మీకు తెలుస్తాయి ఏదైనా ఎక్కడ తేడా పాడాలు ఉన్నాయి, ఏమున్నాయి, ఇబ్బందులు ఎక్కడ వస్తున్నాయి. మీరు కూడా అన్ని తెలిసిన వారు, అనుభవం వాళ్ళు, అనేక చోట్ల చేసుకున్నవారు. అది గమనించుకుని ఎలా సంతృప్తిపరచాలి, ఎక్కడ ఇబ్బంది ఉందని తెలుసుకుని వ్యవహరించాలని. ఎందుకంటే మీకు ఉండదు మీ క్రమంలో మీరు వెళ్ళిపోతారు, మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉంటారు, మీరు ఎక్కడ కాకపోతే ఇంకో చోట ఉద్యోగం చేసుకుంటారు. కానీ మాకు ఆ పరిస్థితి ఉండదు. ఈ ప్రజలతోటి వీళ్ళతోటి వాళ్ళకి నేను, నాకు వీళ్ళు అంతా కలిసి ఇక్కడే గ్రామంలో మేమంతా కలిసి పని చేసుకోవాల్సిన వాళ్ళు. అది మాకు కూడా టెంపరీ. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజలు ఉంటే ఆశీర్వదిస్తూ ఉంటాం, ప్రజలు ఆశీర్వదించకపోతే మళ్ళా ప్రతిపక్ష పాత్ర పోషించాలి ప్రజల కోసం. ఈ విషయాన్ని గమనం తీసుకోమని మిమ్మల్ని కోరుకుంటూ అధికారులందరూ భోంచేసి వెళ్ళాలి. కొద్దిగా అల్ప.